ఉంటారు. ప్రస్తుత కాలంలో మనకు ఈ ఫిబ్రవరి ఇరవై మూడవ తారీఖు నాడు ఉదయం పదకొండు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి మార్చి ఒకటో తారీఖు మిడ్ నైట్ పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు పంచగ్రహ కూటమి పేరుతో ఐదు గ్రహాలు కుంభరాశిలో సంచరించబోతున్నాయి. మనకు గత జీవితాల్లో షష్టగ్రహ కూటమి, సప్తగ్రహ కూటమి, ఇలా చతుర్గ్రహ కూటమి, త్రిగ్రహ కూటమి అంటే ఇట్లా మనకు ఒకే స్థానంలో రెండు మూడు గ్రహాలు, నాలుగు గ్రహాలు, ఐదు గ్రహాలు కలవడాన్ని మనం గమనిస్తుంటాం. కానీ ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఈ యొక్క పంచగ్రహ కూటమి అనే కుంభరాశిలో ఏర్పడుతుంది. పంచగ్రహాలుగా రవి బుధులు, అదేవిధంగా రాహువు, శుక్రుడు మరియు కుజగ్రహ కుజగ్రహాలుగా తెలియజేయడం జరుగుతుంది. ఈ ఐదు గ్రహాలు ఒకే స్థానంలో సంచరించేటప్పుడు ప్రత్యేకంగా రవి రాహువులు గనక కలిస్తే పట్టుదలకు సంబంధించిన పనులు కానీ, విద్యుత్తుకు సంబంధించిన సంస్థల్లో ఇబ్బందులు, కొన్ని రకాల సమస్యలు ఎదుర్కోవడము, అదేవిధంగా కుజుడు సంచరిస్తున్న కుజుడు సంచరిస్తున్న కారణంగా మాటకు సంబంధించిన కొన్ని మాట్లాడే సందర్భంలో ఆలోచించకుండా మాట్లాడడం వల్ల తీసుకునే నిర్ణయాల వల్ల ఎదుర్కొనే సమస్యలు, అదేవిధంగా శుక్రుడు ధనానికి, ఆర్థిక లాభానికి అధిష్టాన దేవుడిగా, బుధుడు బుద్ధి బలానికి, తెలివిగా మాట్లాడే జ్ఞానానికి అధిష్టాన దేవుడిగా మనకు గ్రహాల యొక్క స్వభావాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఇలా విగ్రహాలు అంటే రెండు రెండు గ్రహాలు కలిపినప్పుడు రవిగ్రహంతో బుధుడు గనక కలిస్తే బుధ ఆదిత్య యోగము అని అంటారు. ఈ బుధ ఆదిత్య యోగము చాలా యోగ్యమైనది. వారి వారి జీవితాలలో ఉన్నతమైన జీవితాన్ని, పేరు ప్రతిష్టలు పొందే విధంగా అనుకూలిస్తుంది. అదే సందర్భంలో శుక్రుడు గనక కలిశారు అని అంటే ఇక్కడ హస్తం ఈ యొక్క శుక్రుడు ఎప్పుడైతే కలుస్తాడో బుధాదిత్య యోగ ఫలితాన్ని సంపూర్ణంగా పొందలేకపోవడానికి కారణమవుతుంది. శుక్రుడు చేరడం వల్ల ఏదైతే బుధాదిత్య యోగంలో మనం పొందాలనుకున్న ఫలితాలను ఆయన ఇవ్వనీయకుండా చేయడం అనేది జరుగుతుంది. తత్కారణంగా యోగం ఉన్నప్పటికీ కూడా కొన్ని రకాల పరిస్థితుల్లో మనం సమస్యలు ఎదుర్కోవడం కూడా జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క పంచగ్రహ కూటమి విశిష్టత గురించి తెలుసుకుంటూ ఒక్కొక్క రాసుల వారిగా ఏ ఏ రాసుల వారికి శుభాశుభ ఫలితాలు, మిశ్రమ ఫలితాలు, ఏ ఏ పరిహారాలు ఆచరించడం వల్ల మిగిలిన రాసులకు అత్యుత్తమమైన ఫలితాలు పొందుతారు అన్న విషయాన్ని మనం వివరంగా తెలుసుకుందాం. ప్రత్యేకంగా ఈ యొక్క పంచగ్రహ కూటమి గురించి మనం పెద్దగా భయపడవలసిన విషయం కాదు అనేది ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఇరవై ఆరులో షష్టగ్రహ కూటమి ఏర్పడిన సందర్భంలో మనకు కరోనా పేరుతో అనేక రకాల సమస్యలు ఎదుర్కొన్న సంగతి అందరికీ తెలిసినదే. ఎక్కడైతే ఈ యొక్క శని భగవంతుని యొక్క స్థానంలో ఈ యొక్క పంచగ్రహ కూటమి జరగడం కారణంగా భారీగా జనసమూహం ఏర్పడే ప్రదేశాలలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడానికి అవకాశం ఉంటుంది. శక్తికి మించిన పనులు చేయరాదని సూచనగా తెలుసుకోవాలి. విద్యుత్తుకు సంబంధించిన పనుల్లో కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. విద్యుత్ రంగాల్లో పనిచేసే వాళ్ళు కానీ లేదా పెద్ద పెద్ద పెట్టుబడులు చేసే విషయాలలో ప్రస్తుత కాలంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోకూడదు అని సూచనగా తెలియజేయడం జరుగుతుంది. షష్టగ్రహ కూటమి వల్ల మనం అనేక రకాల సమస్యలు కోవిడ్ పేరుతో ఎదుర్కొన్నప్పటికీ పంచగ్రహ కూటమిలో కొన్ని పరిస్థితుల కారణంగా జాతకరీత్యా మనం ఆచరించే పరిహారాల కారణంగా కొన్ని శుభ ఫలితాలు అందరూ పొందడానికి అవకాశం ఉంది. ప్రస్తుత కాలంలో ఈ యొక్క ద్వాదశ రాశుల యొక్క శుభాశుభ ఫలితాల గురించి వివరంగా తెలుసుకుందాం. గ్రహ సంచార ఫలితాలను గురించి తెలుసుకునే ప్రయత్నంలో మేషరాశిలో చంద్రుడు ఈ యొక్క ఫిబ్రవరి ఇరవై మూడవ తారీఖు నాడు పదకొండు గంటల ముప్పై నాలుగు నిమిషాలకు ఈ యొక్క పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది. మార్చి నెల ఒకటో తారీఖు మిడ్ నైట్ పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ఉన్న సమయంలో ప్రస్తుతం ఇది వృషభ లగ్నంలో ఈ యొక్క పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది. మిథున రాశిలో గురుగ్రహ సంచారము, సింహరాశిలో కేతుగ్రహ సంచారము, అదేవిధంగా కుంభరాశిలో రవి రాహు బుధులు మరియు శుక్ర కుజులు సంచరిస్తున్నారు. మీనరాశిలో శని సంచారం జరుగుతూ ఉన్నది. ప్రస్తుత కాలంలో మీనరాశి వారికి ఏలినాటి శని జరుగుతూ ఉంది. అదేవిధంగా మేషరాశి వారికి, కుంభరాశి వారికి కూడా ప్రత్యేకంగా ఈ యొక్క శని భగవంతుని యొక్క స్వక్షేత్రమైన ఈ యొక్క కుంభరాశిలో పంచగ్రహ కూటమి జరుగుతున్న కారణంగా ఒక్కొక్క రాశుల వారీగా వివరంగా తెలుసుకుందాం. వృషభ రాశి. ఈ యొక్క వృషభ రాశి జాతకులకు ప్రస్తుతం లగ్న షష్టాధిపతి అయిన శుక్రుడు రాజ్యస్థానంలో సంచరిస్తున్నారు. అదేవిధంగా ద్వితీయ పంచమాధిపతి మరియు చతుర్థాధిపతి, అదేవిధంగా సప్తమ వ్యయాధిపతితో కూడా కలిసి రాజ్యస్థానంలో సంచరిస్తూ ఉన్నారు. ప్రస్తుత కాలంలో ఈ యొక్క వృషభ రాశి వారు భవిష్యత్తుకు సంబంధించి తీసుకునే నిర్ణయాలలో తగు జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలి. ప్రత్యేకంగా వారు చేస్తున్న వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో పనుల తొందర, ఒత్తిడి, ఆలస్యం లాంటివి అధికమయ్యేందుకు అవకాశం కలదు. మానసిక ఆందోళనలకు గురి కాకుండా ప్రతి విషయాన్ని ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ధనస్థానంలో గురుగ్రహ సంచారం చేత భగవంతుని అనుగ్రహంతో మీకు మిత్రుల యొక్క సహాయ సహకారాలు చక్కగా అందుతాయి. మీ యొక్క స్నేహితులు, ఆప్తుల యొక్క సలహా మేరకు మీరు భవిష్యత్తుకు సంబంధించి తీసుకునే నిర్ణయాలలో శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. విద్యార్థులకు అత్యధిక మార్కులు సాధించాలని అంటే ప్రత్యేకంగా విద్య ఎందు శ్రద్ధ అవసరమన్న విషయాన్ని గమనించాలి. తల్లి సంబంధించిన తల్లి గారితో ఎటువంటి వాగ్వివాదాలు చేయకూడదన్న సత్యాన్ని తెలుసుకొని నడుచుకోవాలి. ముఖ్యమైన విషయాలలో తల్లిగారి ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించాలి. ప్రత్యేకంగా లగ్న షష్టాధిపతి అయిన శుక్రుడు రాజ్యస్థానంలో సంచరిస్తూ చతుర్థాధిపతితో కలిసిన కారణంగా ముఖ్యమైన విషయాలలో ఆర్థిక లాభం అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా అనవసరమైన ఖర్చులు అధికమయ్యేందుకు అవకాశం ఉంది. కాబట్టి సంపాదన గురించి ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారో ఖర్చులను నియంత్రించే విషయంలో కూడా తగు జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలి అని సూచనగా తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ద్వితీయ పంచమాధిపతి అయిన బుధుడు రాజ్యస్థానంలో సంచరిస్తున్న కారణంగా ప్రతి పనిలో పెట్టుబడులు పెట్టాల్సిన సందర్భంలో అధిక పెట్టుబడులకు అస్సలు వెళ్ళకూడదు అన్న సత్యాన్ని తెలుసుకోవాలి. ముఖ్యమైన విషయాలలో మీ యొక్క ఆప్తులు, బంధువులు, సహచరుల యొక్క సలహా మేరకు మాత్రమే నిర్ణయం తీసుకుని ముందడుగు వేయవలసిందిగా సూచనగా తెలియజేయబడుతుంది. అదేవిధంగా కుటుంబ కలతలు, మీరు ఎవరితో అయితే మంచిగా ఉంటున్నారో వారితో చిన్న చిన్న మాట పట్టింపులు, విభేదాలు కలగడానికి అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత వరకు తగు జాగ్రత్తలు తీసుకోవడం తప్పనిసరి. ఎవరితో ఆర్గ్యూ చేయకుండా కొన్ని సందర్భాలలో సంయమనం పాటించడం ఎంతో ఉత్తమం. అలా చేయడం వల్ల మీరు భవిష్యత్తుకు సంబంధించి తీసుకునే నిర్ణయాలలో ఎటువంటి ఆటంకాలున్నా తొలగిపోయి చక్కని అవకాశాలు మీకు శుభ ఫలితాలను ఇచ్చే విధంగా అనుకూలిస్తాయి. ప్రత్యేకంగా ఈ యొక్క వృషభ రాశి జాతకులు లాభస్థానంలో శని సంచారం జరుగుతున్న కారణంగా ఏ పని చేపట్టినా ప్రారంభ కాలంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ చివరికి అనుకున్న పనులు పూర్తి చేయడానికి చక్కని అవకాశాలు లభిస్తాయి. ఏ పని చేయాలన్నా కూడా ధనం మూలం మిదం జగత్ అంటారు. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందడానికి ప్రతి శుక్రవారం నాడు లేదా ప్రత్యేకంగా ఇంటిలో లక్ష్మీదేవిని ప్రత్యేకంగా ఆరాధించాలి. ఓం శ్రీం శ్రీయై నమః అనే మంత్రంతో గాని లేదా లక్ష్మీదేవికి సంబంధించిన కరావలంబ స్తోత్రాన్ని ప్రతినిత్యము కనుక పఠిస్తూ ఉన్నట్లయితే సకల దారిద్ర్య బాధలు, ధన సంబంధమైన ఇబ్బందులు తొలగిపోయి సంపూర్ణమైన ఆర్థిక లాభాన్ని పొందడం జరుగుతుంది. ప్రత్యేకంగా అమ్మవారికి సంబంధించి పాలు సమర్పించిన లేదా పాలతో తయారు చేయబడిన పాయసాన్ని అమ్మవారికి నివేదన చేసి మనసులో ఉన్న కోరికను కనుక చెప్పుకున్నట్లయితే అతి శీఘ్రముగా మీ యొక్క కోరిక నెరవేరుతుంది. కాబట్టి చక్కగా ఆచరించి ఆనందకరమైన జీవితాన్ని పొందండి. ఈ యొక్క పంచగ్రహ కూటమి వృషభ రాశి మీద ఎక్కువగా ప్రభావితం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు పరిహారాలు ఆచరించడం వల్ల తప్పక శుభ ఫలితాలు పొందుతారు. మిథున రాశి. ఈ యొక్క మిథున రాశి జాతకులకు ప్రస్తుతం ఈ యొక్క పంచగ్రహ కూటమి కారణంగా అత్యద్భుతమైన ఫలితాలు పొందబోతున్నారు. లగ్న చతుర్థాధిపతి బుధుడు అయ్యి భాగ్యస్థానంలో సంచరించడం విశేషము. అదేవిధంగా తృతీయాధిపతితో కలిసి ఉండడం వల్ల బుధాదిత్య యోగ ఫలితాన్ని పొందుతారు. భవిష్యత్తుకు సంబంధించి తీసుకునే నిర్ణయాలలో చక్కని ఫలితాలు మీకు ఎంతో దోహదపడతాయి. విద్యార్థి దశలో ఉన్న వారికి విద్య ద్వారా మంచి గుర్తింపు లభిస్తుంది. మీ మాటకు చాలా విలువ ఉంటుంది. ఆర్థిక లాభం పొందడానికి ఇది సరైన సమయంగా చెప్పడం జరుగుతుంది. నూతన వ్యాపార పెట్టుబడులకు అత్యద్భుతమైన కాలంగా చెప్పడం జరుగుతుంది. తృతీయ స్థానంలో కేతుగ్రహ సంచారం చేత ఎప్పటి నుంచో భూమిని కొనాలనుకున్నా కొనలేకపోయి బాధపడుతున్న ప్రతి ఒక్కరికి కూడా భూలాభము, స్థిర లాభము, పోగొట్టుకున్న సంపద గాని లేదా రావాల్సిన స్థిర చరాస్తుల విషయాలకు సంబంధించిన శుభవార్తలు వినే అవకాశం ఈ సమయంలో కలుగుతుంది. ప్రత్యేకంగా ఈ యొక్క పంచగ్రహ కూటమి జరుగుతున్న నూట యాభై మూడు రోజుల్లో మీరు కోరుకున్న జీవితాన్ని పొందడానికి చక్కని అవకాశాలు ఏర్పడతాయి. ఈ సందర్భంలో రాజ్యస్థానంలో రవిబుధులతో పాటు శుక్రుడు, కుజుడు మరియు రాహుగ్రహ సంచారం కూడా జరుగుతుంది కాబట్టి ఉద్యోగం చేస్తున్న వారికి పదవీ యోగ్యత, ఉద్యోగం లేని వారికి ఉద్యోగ లాభము, దూర ప్రాంతాలలో సంత దూర ప్రాంతాలలో విద్యను అభ్యసించాలనుకున్న వారికి చక్కని విద్యా ఉద్యోగ అవకాశాలు పొందడానికి ఇది అనుకూలమైన కాలంగా చెప్పడం జరుగుతుంది. రాజ్యస్థానంలో శని సంచారం చేత రాజకీయ రంగంలో చక్కగా రాణించాలని ప్రయత్నం చేస్తున్న ప్రతి ఒక్కరికి ఇప్పుడు అద్భుతమైన అవకాశాలు గోచరిస్తున్నాయి. అదేవిధంగా ప్రజల యొక్క మన్ననలు పొంది అధికార యోగ్యత, పదవి యోగ్యత పొందడానికి ఇది అత్యద్భుతమైన సమయంగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా లాభస్థానంలో చంద్రగ్రహ సంచారం చేత మాతృ సౌఖ్యం, తల్లిగారి సలహా మేరకు తీసుకునే ప్రతి పనిలో కూడా అత్యద్భుతమైన ఫలితాలు పొందుతారు. ఈ యొక్క పంచగ్రహ కూటమి వల్ల ఈ మీనరాశి వారు ప్రస్తుత కాలంలో అద్భుతమైన ఫలితాలు చూడబోతున్నారని తెలియజేయడం జరుగుతుంది. ప్రత్యేకంగా ఈ రాశి వారు సూర్య భగవంతుని గనక ఆరాధించినట్లయితే బుధాదిత్య యోగ ఫలితాన్ని పొందుతారు. చేపట్టిన ప్రతి పనుల్లో కూడా విజయాన్ని పొందడం జరుగుతుంది. ప్రతిరోజు ఆదిత్య హృదయ పారాయణ చేయండి. భగవద్ అనుగ్రహంతో సంపూర్ణమైన ఆయుర ఆరోగ్యాలతో పాటు మంచి పేరు ప్రతిష్టలు, ఉన్నతమైన జీవితాన్ని పొందడానికి చక్కని అవకాశాలు లభిస్తాయి.